13 రోజులు కాకపోతే తెచ్చిన సంది వర్షమే.
అన్నదాత గోడు నింగినంటే నేడు.
నిన్నటి నుంచి 24 గంటలుగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా కురవడంతో ఆరుకాలం కష్టపడి పండించిన వరి ధాన్యం చేతికొచ్చే సమయంలో ఇట్లా నీటి పాలు కావడంతో రైతులంతా కన్నీరు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం Jagtial జిల్లా కేంద్రంలోని చల్గల్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే విజువల్స్ లో గత 24 గంటలుగా కురుస్తున్న వర్షానికి అమ్మకాలకి తీసుకొచ్చిన వరి ధాన్యం అంతా కూడా తడిసి ముద్దయిందని చెప్పుకోవచ్చు. వీరు ఈ రోజు ఉదయం 6 గంటల నుంచే ఈ తడిసిన ధాన్యాన్ని ఆరబోసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవి మ్యాచర్ వచ్చేందుకు చాలా ఇబ్బందికరంగా కూడా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు మీరు ఎప్పుడు తీసుకొచ్చారు, ఏంటి పరిస్థితి ఇక్కడ?
మేము తీసుకొచ్చి సార్ 10 రోజులు అవుతుంది. మొత్తం ఇట్లా తీసుకొచ్చిన మొగుళ్ళు మబ్బులు తడుసుడు.
అంటే మ్యాచర్ వచ్చిందా, మీరు తీసుకొచ్చడంగా రాలేదా, ఏంటి పరిస్థితి?
మ్యాచర్ చూస్తలేరు మాచరు.
ప్రతి ఏడు రైతులకు ఇదే పరిస్థితి నెలకొంటుంది. అకాల వర్షాలతోని కూడా రైతులకు వరి ధాన్యం తడవడం, కొనుగోలు చేయడంలో ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అసలు ఏంటి పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది?
మాకు ఈ నిన్నటి నుంచి మాకు భారీ వర్షం వచ్చింది. భారీ వర్షంతో ఎన్ని కప్పినా కానీ మొత్తం తడిసిపోయినాయి. తడిసిపోయి లాకలు వచ్చే పరిస్థితి ఉంది. ఆ రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసి కాంటలు చాలు చేయాలి, కాంటలు చాలు చేసి కొనుగోలు చేయాలి. లేకపోతే మా పరిస్థితి మొత్తం లాకలు వచ్చే పరిస్థితి ఉంది. తేమ శాతం తక్కువ చేసి వెంటనే కొనుగోలు చేసినట్టయితే రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతారు.
మీరు ఎన్ని రోజులు అవుతుంది వరి ధాన్యం తీసుకొచ్చి? అసలు కొనుగోలు అనేది కాంట ప్రారంభమైందా? ఇది ఎప్పుడు ప్రారంభించారు కొనుగోలు కేంద్రం?
15 రోజులు అయింది తెచ్చి. 15 తారీఖున తీసుకొచ్చిన ఇడికి వడ్లు. మ్యాచర్ చూసిండ్రు, చూస్తుండ్రు. 17, 18 వచ్చింది. 17 రావన్నట, 17, 18 వచ్చింది. 3 అక్కల 17 వచ్చింది, 2 అక్కల 18 వచ్చింది. ఇక కుప్ప కొట్టి పెట్టిన.
కాంట పెడుతుర్రా?
కాంటా ఇంకే చాలు కాలే. సార్ వచ్చి, ఎమ్మెల్యే సార్ వచ్చి ఓపెన్ చేసి పోయిండు. అంతే. ఇక అధికారులు, ముఖ్యమంత్రి వాళ్ళు రైతులను ఆదుకోవాలి అది ఇది అని చెప్తారు. ఇప్పుడు బయట వద్దామంటే 23, 89 రూపాయలు ఉంది క్వింటల్కు. బయట 17, 18 అంటారు బీట్లే. అంటే ఒక 500-600 పరాకు వస్తుంది. మన ఖర్చు ఏడ పోసినా ఖర్చు అదే ఖర్చు పెట్టుడు, మందులు జల్లుడు అవన్నీ సేమ్ సేమ్ కొనుడు. కానీ ఆడ పోతే ఆడికి ఈడికి ఒక క్వింటల్కి 600, 500 ఫరక్ వస్తుంది మనకు. ఆడ పోద్దామంటే ఆ గోస, ఈడ పోతేనేమో ఈ గోస ఉంది. వాళ్ళు మనిషికి రెండు తాటి పత్తర్లు అవేంటి పత్తర్లు ఇస్తుండ్రు, ఇచ్చారు. కానీ ఇదేంది కిందికి వెళ్ళి పోతే మీదికి వెళ్ళి, మీదికి వెళ్ళి ఇదంతా ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు 15 రోజులు అయినా ఒకవేళ చాలు చేసినట్టుంటే నా అయిపోతుండే అనుకో. ఇక కొంచెం పక్క పొంటి వాళ్ళు సుతా కొద్దిగా హుషారు అవుతుండే, ఎందుకంటే అవుతుంది కదా జల్దీ నేర్పుకుంటే మ్యాచర్ వస్తే చేద్దామని. ఈ మళ్ళా అన్నట్టు మ్యాచర్ శాతం కొద్దిగా తగ్గించి కొంచెం కొనుగోలు ఒక పాయింట్ అటు ఇటు ఉన్నా కానీ ప్రారంభిస్తే లేబర్ని తెప్పించి ఇప్పటికైనా బీహార్ వాళ్ళని తెప్పించి చాలు చేస్తే బాగుంటుందని ఉద్దేశం.
13 రోజులు కాకపోతే తెచ్చిన సంది వర్షమే, చిప్ప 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 చినుకులు. కాబట్టి తక్షణమే తడిసిన వడ్లను కూడా కొనుగోలు చేయాలి. ఎందుకంటే బయలు ఉన్నది కదా, బయలుకి అమ్ముకోవచ్చు.
ఇప్పుడు ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే గత 24 గంటలుగా కురుస్తున్న వర్షానికి ఈ వరి ధాన్యం అంతా ఇట్లా తడిసి ముద్దవుతుంది. ఇదే విధంగా కూడా గత ఇంకా రాబోయే 2-3 రోజుల్లో కూడా వర్షాలు కురుస్తున్నట్లయితే ఇట్లా ఇది మొలకొచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు తీవ్రంగా నష్టపోతామని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి చెప్తున్నారు. Jagtial నుంచి హరికృష్ణ, my3 news.